రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో జరగబోవు పదవ తరగతి తెలుగు పరీక్ష zero one T zero two T paper యొక్క బ్లూ ప్రింట్ను మరియు మోడల్ పేపర్ను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. దీనిలో మనకు మొత్తం వంద మార్కులకి పేపర్ ఇవ్వడం జరుగుతుంది. దీని యొక్క భారత్వ పట్టిక ఏ విధంగా ఉందో చూద్దాము. విద్యా ప్రమాణాల ద్వారా భారత్వ పట్టిక ఏ విధంగా ఇచ్చారు అంటే, ముందుగా అవగాహన ప్రతిస్పందన తీసుకుంటారు. దానికి ఇరవై నాలుగు మార్కులు కేటాయించారు. అంటే ఇరవై నాలుగు శాతము మనకి వస్తుందన్నమాట. తర్వాత వ్యక్తీకరణ సృజనాత్మకత, దీనికి నలభై నాలుగు మార్కులు కేటాయించారు. అలాగే భాషాంశాలు తీసుకున్నట్లయితే ముప్పై రెండు మార్కులు కేటాయించారు. మొత్తము మనకు పేపరు మూడు విభాగాలుగా ఉంటుంది. మొదటిది అవగాహన ప్రతిస్పందన, రెండవది వ్యక్తీకరణ సృజనాత్మకత, మూడవది భాషాంశాలు. ఈ మొత్తం కూడా ఇరవై నాలుగు, నలభై నాలుగు, ముప్పై రెండు చొప్పున మార్కులకు ఇవ్వడం జరిగింది. ఇక పాఠ్య భారత్వ పట్టిక లేదా విషయరూప భారత్వ పట్టిక ఏ విధంగా ఉందో చూద్దాము. దీనిలో తీసుకున్నట్లయితే మొదటిగా పద్య భాగము. ఈ పద్య భాగానికి సంబంధించి ఇరవై మార్కులు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత గద్య భాగము, గద్య భాగం నుంచి ఇరవై మార్కులు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఉపవాచకము, ఉపవాచకం నుంచి ఇరవై మార్కుల ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత పద్య గద్య పాఠ్యాంశాల నుండి పాఠ్యాంశాల నుండి సృజనాత్మక ప్రశ్న, ఇది ఎనిమిది మార్కులకు ఇవ్వడం జరుగుతుంది. తరువాత భాషాంశాలు తీసుకున్నట్లయితే ముప్పై రెండు మార్కులకు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా విషయరూప భారత్వ పట్టిక ఉంటుంది. తర్వాత ప్రశ్నానురూప భారత్వ పట్టిక ఏ విధంగా ఉంటుంది అంటే, వ్యాసరూప ప్రశ్నలు తీసుకున్నట్లయితే మొత్తం ఏడు ప్రశ్నలు ఇస్తారు. ఒక్కొక్క ప్రశ్నకు ఎనిమిది మార్కులు చొప్పున ఇస్తారు. మొత్తం యాభై ఆరు మార్కులు వ్యాసరూప ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత లఘు ప్రశ్నలు తీసుకున్నట్లయితే మూడు ప్రశ్నలు ఇస్తారు. దానికి ఒక్కో దానికి నాలుగు మార్కులు కేటాయించడం జరిగింది. అంటే ఇక్కడ మొత్తం మార్కులు పన్నెండు మార్కులు ఇవ్వడం జరుగుతుంది. అతి లఘు ప్రశ్నలు తీసుకున్నట్లయితే తొమ్మిది ప్రశ్నలు ఇస్తారు. దానికి ఒక్కో దానికి రెండు మార్కులు చొప్పున పద్దెనిమిది మార్కులు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత లక్ష్యాత్మక ప్రశ్నలు, ఇవి పద్నాలుగు ఇవ్వడం జరుగుతుంది. దీని యొక్క మార్కులు తీసుకున్నట్లయితే ఒక్కొక్క మార్కు కేటాయించారు, అంటే పద్నాలుగు మార్కులు ఇస్తారనమాట.
అంటే ఇక్కడ మనకి వ్యాసరూప ప్రశ్నలు ఏడు, చిన్న ప్రశ్నలు మూడు, అలాగే కొంచెం చిన్న ప్రశ్నలు తొమ్మిది, తర్వాత లక్ష్యాత్మక ప్రశ్నలు పద్నాలుగు, మొత్తము ముప్పై మూడు ప్రశ్నల సంఖ్య వస్తుందన్నమాట. ఇక్కడ మార్కులు తీసుకున్నట్లయితే వంద మార్కులకి యాభై ఆరు మార్కులు వ్యాసరూప ప్రశ్నల్లో మనం పొందగలుగుతాము. అలాగే లఘు మార్కులు తీసుకున్నట్లయితే పన్నెండు మార్కులు, అతి లఘు ప్రశ్నలు తీసుకున్నట్లయితే పద్దెనిమిది మార్కులు, లక్ష్యాత్మక ప్రశ్నలు తీసుకున్నట్లయితే పద్నాలుగు మార్కులు పొందుతామన్నమాట. ఇక తర్వాత తీసుకున్నట్లయితే Blue print ఏ విధంగా ఇస్తారు? Blue print అంటే ఏంటి? ఏదైనా సరే ఒక పరీక్ష పెట్టేటప్పుడు భారత్వాన్ని బట్టి ప్రశ్నలు ఎక్కువ తక్కువలుగా ఇవ్వడం జరుగుతుంది. అంటే కఠినమైనవి, సరళమైనవి అన్నీ కూడా సమానంగా చూసి ప్రతి విద్యార్థి ప్రశ్నలు జవాబులు రాసే విధంగా రూపొందించేదే Blue print. Blue print ప్రకారం పద్యభాగంలో అవగాహన ప్రతిస్పందనలో వ్యాసరూప ప్రశ్న ఒకటి, వ్యక్తీకరణ సృజనాత్మకతలో వ్యాసరూప ప్రశ్న ఒకటి, అలాగే లఘు మార్కులకు సంబంధించి నాలుగు మార్కులకు సంబంధించి ఒక ప్రశ్న ఇవ్వడం జరుగుతుంది. అంటే రెండు వ్యాసరూప ప్రశ్నలు, ఒక నాలుగు మార్కుల ప్రశ్న ఇస్తారు. అలాగే గద్య భాగం తీసుకున్నట్లయితే ఎనిమిది మార్కులు అవగాహన ప్రతిస్పందన తీసుకున్నట్లయితే ఎనిమిది మార్కుల ప్రశ్న ఒకటి, అలాగే వ్యక్తీకరణ సృజనాత్మకత తీసుకున్నట్లయితే దాంట్లో ఎనిమిది మార్కుల ప్రశ్న ఒకటి, అలాగే చిన్న ప్రశ్న అంటే నాలుగు మార్కుల ప్రశ్న ఒకటి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇక్కడ రెండు ఎనిమిది మార్కుల ప్రశ్నలు, ఒక నాలుగు మార్కుల ప్రశ్న ఇవ్వడం జరుగుతుంది. ఉపవాచకం తీసుకున్నట్లయితే అవగాహన ప్రతిస్పందన ఎనిమిది మార్కుల ప్రశ్న ఒకటి, అలాగే వ్యక్తీకరణ సృజనాత్మకతలో ఎనిమిది మార్కుల ప్రశ్న ఒకటి, నాలుగు మార్కుల ప్రశ్న ఒకటి, అంటే రెండు పెద్ద ప్రశ్నలు ఒక నాలుగు మార్కుల ప్రశ్న ఇవ్వడం జరుగుతుంది. ఇంకా పద్యం గద్యం నుండి సృజనాత్మక ప్రశ్న తీసుకున్నట్లయితే ఒకటి ఇవ్వడం జరుగుతుంది, దానికి ఎనిమిది మార్కులు కేటాయించడం జరిగింది. ఇంకా భాషాంశాలు తీసుకున్నట్లయితే ఇక్కడ మనకి భాషాంశాలు రెండు మార్కుల ప్రశ్నలు తొమ్మిది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక మార్కు ప్రశ్నలు పద్నాలుగు ఇవ్వడం జరుగుతుంది. అంటే తొమ్మిది రెండు మార్కుల ప్రశ్నలు, పద్నాలుగు ఒక మార్కు ప్రశ్న భాషాంశాల్లో మనం పొందగలుగుతాం అన్నమాట. ఈ విధంగా మనము తెలుగు బ్లూ ప్రింట్ అనేది తెలుసుకున్నాము. ఇక ప్రశ్నానురూప విశ్లేషణ పట్టిక తీసుకున్నట్లయితే అవగాహన ప్రతిస్పందన, దీనిలో ఏమేమి అడగాలో చూడండి ఒక్కసారిగా విద్యార్థులు. ఇది చాలా ఇంపార్టెంట్ మీకు, ఎందుకంటే దీని ప్రకారమే మీరు చదువుకోవాల్సి ఉంటుంది. మీకు ఏది అవసరమో అదే చదవండి, ఏది అనవసరమో దాన్ని విడిచిపెట్టండి. మీరు ఏం చదవాలి అనేది కరెక్ట్గా తెలుసుకున్నట్లయితే అనవసరమైనటువంటి విషయాలు చదివి మీ టైం వేస్ట్ చేసుకోవడం అనేది జరగదు. కాబట్టి ఖచ్చితంగా ప్రశ్నానురూప విశ్లేషణ పట్టిక తెలుసుకొని అలాగే బ్లూ ప్రింట్ కూడా తెలుసుకొని మీరు చదివితే నూటికి నూరు మార్కులు సాధించగలుగుతారు.
ఇక్కడ అవగాహన ప్రతిస్పందనలో పరిచిత పద్యం నుంచి ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఎనిమిది మార్కులు కేటాయించారు. అలాగే ఈ పద్యము పాఠంలో ఉన్నటువంటి చిన్న చిన్న పద్యాలు ఉంటాయి కదా, వాటి నుంచి తీసుకుంటారన్నమాట. వాటి యొక్క జవాబులు మాత్రం మీరు పూర్తిగా వాక్య రూపంలో రాయవలసి ఉంటుంది. ఇక పరిచిత గద్యము, పరిచిత గద్యం తీసుకున్నట్లయితే దీనికి ఎనిమిది మార్కులు కేటాయించారు. ఇది గద్య పాఠ్యాంశాల్లోని ముఖ్యమైనటువంటి ఒక గద్యాన్ని తీసుకుని ఇస్తారు. ఇంచుమించుగా దీనికి కూడా పూర్తిగా జవాబు వాక్య రూపంలో రాయాలి. ఇక ఉపవాచకం తీసుకున్నట్లయితే సంఘటన క్రమము, ఇది ఎనిమిది మార్కులు. వ్యాసరూప ప్రశ్న, ఇచ్చిన సంఘటనలు ఏ కాండంలోకి చెందినవో గుర్తించి ఆ కాండముల పేర్లు పూర్తిగా వాక్య రూపంలో రాయాలి. ఒకే కాండం నుంచి రెండు సంఘటనలు ఇవ్వరు కాబట్టి ఒకే కాండం నుంచి రెండు సంఘటనలు ఇవ్వరాదు కాబట్టి మనకి ఆరు కాండాల నుంచి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఒక చిన్న గమనిక ఇచ్చారు చూడండి. గద్య పద్య పాఠాల ప్రాధాన్యతను సమానం చేయాలనే లక్ష్యంతో అపరిచిత గద్యాన్ని తొలగించి ఆ మార్కులను వ్యక్తీకరణ సృజనాత్మకతలో గద్య భాగం నుంచి ఇచ్చిన వ్యాసరూప ప్రశ్నకు కేటాయించడం జరిగింది. అంటే గతంలో మనకి గద్య రూపం గద్య భాగం నుంచి వ్యాసరూప ప్రశ్నలు వచ్చేవి కాదు. కానీ ఈ ఏడాది కొత్తగా గద్య భాగం నుంచి కూడా వ్యాసరూప ప్రశ్నలు ఇస్తారని ఇక్కడ తెలియపరుస్తున్నారు. అలాగే వ్యక్తీకరణ సృజనాత్మకతలో తీసుకున్నట్లయితే కవి పరిచయము, ఇది నాలుగు మార్కులు. కవి పరిచయాలు మనం పద్య భాగం నుంచి మాత్రమే చదువుకోవాలి. గుర్తుపెట్టుకోండి విద్యార్థులు, కవి పరిచయము పద్య భాగం నుంచి మాత్రమే చదువుకోవాలి. తర్వాత ఐదవ ప్రశ్న తీసుకున్నట్లయితే నేపథ్యము లేదా ప్రక్రియ, ఇది కూడా నాలుగు మార్కులు కేటాయించారు. ఇది గద్య భాగం నుంచి మాత్రమే ఇస్తారు. గుర్తుపెట్టుకోండి, నేపథ్యము గద్య భాగం నుంచి మాత్రమే ఇస్తారనమాట, నేపథ్యము లేదా ప్రక్రియ. తర్వాత ఆరవ ప్రశ్న పాత్ర స్వభావము, ఇది ఉపవాచకం నుంచి మాత్రమే ఇస్తారు. గుర్తుపెట్టుకోండి, పాత్ర స్వభావము ఉపవాచకం నుంచి మాత్రమే ఇస్తారు. మనకు ఉపవాచకంలో దాదాపుగా ఇరవై ఏడు పాత్ర స్వభావాలు ఉన్నాయి. అవి కనుక మీరు చదువుకున్నట్లయితే చాలా ఈజీగా మార్క్స్ గెయిన్ చేయగలుగుతారు. ఇక ఏడవ ప్రశ్న తీసుకున్నట్లయితే విషయాత్మకం, ఇది అంతర్గత ఎంపిక ఉంటుంది. ఇది పద్య భాగం నుంచి మాత్రమే ఇస్తారనమాట. ఎనిమిదవ ప్రశ్న తీసుకున్నట్లయితే ఇది కూడా విషయాత్మకం విషయాత్మకం ఇది గద్య భాగం నుంచి మాత్రమే ఇస్తారు, అంటే పెద్ద ప్రశ్నలు అనమాట. తర్వాత తొమ్మిదవ ప్రశ్న తీసుకున్నట్లయితే ఎనిమిది మార్కుల ప్రశ్న, వ్యాస రూపము. ఇది ఉపవాచకంలోని ఏ కాండం నుంచి అయినా ఇస్తారు. ఒకే కాండం నుంచి మాత్రం రెండు ప్రశ్నలు ఇవ్వరు. అంటే ఇక్కడ సంఘటన క్రమం ఇస్తారు కదా, అదన్నమాట. ఇక పదవ ప్రశ్న తీసుకున్నట్లయితే సృజనాత్మక ప్రశ్న. ఇది కూడా పద్య భాగం నుంచి ఒకటి ఇవ్వాలి, గద్య భాగం నుంచి ఒకటి ఇవ్వాలి. రెండు ప్రశ్నలు ఒకే భాగం నుంచి ఇవ్వకూడదు. అంటే గద్య భాగంలోను పద్య భాగంలో ఉన్నటువంటి లేఖ, సంభాషణ, ప్రకటన, ఇంటర్వ్యూ, అభినందన పత్రం, కరపత్రము, వర్ణన, నినాదాలు ఇలాంటివి ఉన్నాయి కదండి. వీటిని మీరు జాగ్రత్తగా చదువుకోవాలన్నమాట. వీటి నుంచి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి విద్యార్థులు, సృజనాత్మక ప్రశ్న ఖచ్చితంగా వస్తుంది కాబట్టి ఇవి జాగ్రత్తగా చదువుకోవాలి. ఇక భాషాంశాలు తీసుకున్నట్లయితే అలంకారం గుర్తించటము, పేరు లక్షణం రాయడము. ఇది పాఠ్యాంశాల్లోని వ్యాకరణాంశాలు యందు పేర్కొన్న ముఖ్యమైన అలంకారాల నుంచే ఇస్తారు. కాబట్టి అలంకారం ఏదో గుర్తించి దాని పేరు రాయాలి, దాని లక్షణం రాయాలన్నమాట. తర్వాత పద్య పాదానికి పన్నెండవ ప్రశ్న తీసుకున్నట్లయితే పద్య పాదానికి గురు లఘువులు గుర్తించి గణ విభజన చేసి పద్యం పేరు రాయాలి. గురు లఘువులు గుర్తించాలి, గణ విభజన చేయాలి, పద్యం పేరు రాయాలి. ఉత్పలమాల, చంపకమాల, మత్తేభము, శార్దూలము ఈ నాలుగు పద్యాల నుంచే మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి నాలుగు పద్యాలు ఉంటాయి కదా, వాటిని మీరు జాగ్రత్తగా కంటతా పట్టాలన్నమాట. పదమూడవ ప్రశ్న అర్థం రాయడం, దీనికి ఒక మార్కు. అలాగే అర్థం గుర్తించటం, దీనికి ఒక మార్కు. ఇది పాఠంలోనివి పద విజ్ఞానంలోని మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. పద్నాలుగో ప్రశ్న పర్యాయ పదాలు రాయడం, తర్వాత పర్యాయ పదాలు గుర్తించడం, ఇవి రెండు మార్కులు. ఇవి కూడా పాఠంలోనివి పద విజ్ఞానంలోనివి మాత్రమే ఇవ్వాలి, వేరే బయట నుంచి రావడం అనేది జరగదు. అంటే మనం పాఠ్యపుస్తకము చాలా జాగ్రత్తగా చదువుకోవాల్సిన అవసరం ఉంది. పాఠ్యపుస్తకం చివర ఉన్నటువంటి పద విజ్ఞానం కూడా చాలా జాగ్రత్తగా చదవాలన్నమాట. తర్వాత తీసుకున్నట్లయితే పదిహేనవ ప్రశ్న వికృతి పదానికి ప్రకృతి రాయడం, దాంట్లోనే ఇంకోటి వికృతి గుర్తించడం, ఇది కూడా పాఠ్యపుస్తకం నుంచి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత పదహారవ ప్రశ్న నానార్థాలు రాయడము, నానార్థాలు గుర్తించడము, ఇవి కూడా పాఠ్యపుస్తకం నుంచి ఇవ్వడం జరుగుతుంది. పదిహేడవ ప్రశ్న వ్యుత్పత్తార్థం రాయడం, వ్యుత్పత్తార్థం గుర్తించడము, ఇది కూడా పాఠ్యపుస్తకం నుంచి ఇవ్వడం జరుగుతుంది. పద్దెనిమిదవ ప్రశ్న వాక్యంలోని జాతీయాన్ని గుర్తించటము, దాన్ని విడిగా రాయడము, ఇది కూడా పాఠ్యపుస్తకం నుంచి ఇవ్వడం జరుగుతుంది. పంతొమ్మిదవ ప్రశ్న ఇచ్చిన జాతీయానికి అర్థం లేదా సందర్భం రాయడము, ఇవి సాధారణంగా ఉపవాచకం నుంచి ఇవ్వడం జరుగుతుందన్నమాట.
తర్వాత ఇరవయో ప్రశ్న తీసుకున్నట్లయితే వాక్యంలో ఇచ్చిన సంధి పదాన్ని విడదీసి రాయటం. ఇక్కడ పాఠ్యాంశంలోనివి పాఠ్యాంశం చివర ఉన్నటువంటివి మాత్రమే ఇస్తారనమాట. ఇరవై ఒకటో ప్రశ్న, ఇచ్చిన సంధి పదాలను కలిపి రాయటం. పాఠంలోనివి పాఠ్యాంశం చివర ఉండే మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇరవై రెండవ ప్రశ్న, ఇచ్చిన సంధి పదం ఏ సంధికి చెందినదో గుర్తించటం. ఇది కూడా పాఠ్యపుస్తకం నుంచే ఇవ్వడం జరుగుతుంది. ఇరవై మూడో ప్రశ్న, సమాస పదానికి విగ్రహ వాక్యం రాయడం. ఇది కూడా పాఠంలోనివి పాఠ్యాంశం చివర ఉన్న మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇరవై నాలుగో ప్రశ్న, ఇచ్చిన సమాస పదము ఏ సమాసానికి చెందిందో గుర్తించటం. ఇది కూడా పాఠ్యపుస్తకం నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఇరవై ఐదో ప్రశ్న, సరి అయిన ఆధునిక వచన రూపాన్ని గుర్తించటం. ఇక్కడ పద్య గద్యాలలోని ప్రాచీన గ్రాంధిక భాషా వచనాలను పద్య పాదాలను ఇస్తారు. వాటికి మనము ఆ సరి అయినటువంటి ఆధునిక వచనాన్ని రాయవలసి ఉంటుందన్నమాట. ఇరవై ఆరో ప్రశ్న, వ్యతిరేకార్థక వాక్యం రాయడము. ఇది ఏ పాఠంలో నుంచైనా ఇస్తారు, మనం వ్యతిరేక అర్థము రాయాలి. ఇరవై ఏడో ప్రశ్న, ఇచ్చిన క్రియాపదాల్లో అడిగిన దాన్ని గుర్తించడం. అంటే సంశ్లిష్ట వాక్యంలోకి చెందిన క్రియాపదాలను ఇస్తారు. సత్రార్థకం, క్వార్థం, చేదార్థకం, అప్యర్థకము ఇలా వేటి నుంచైనా ఇచ్చే అవకాశం ఉంది. తర్వాత సామాన్య ఇరవై ఎనిమిదో ప్రశ్న తీసుకున్నట్లయితే సామాన్య వాక్యాలను సంశ్లిష్ట వాక్యంగా మార్చి రాయడం. సరి అయిన సామాన్య వాక్యాలను ఇస్తారు, వాటిని మనము సంశ్లిష్ట వాక్యాలుగా రాయాలి. తర్వాత ఇరవై తొమ్మిదో ప్రశ్న, కర్తరి వాక్యానికి సరి అయిన కర్మణి వాక్యాన్ని గుర్తించటం. ఇక్కడ కర్తరి వాక్యాన్ని ఇస్తారు, దానికి మనం కర్మణి వాక్యము రాయవలసి ఉంటుంది. తర్వాత ముప్పయో ప్రశ్న, ప్రత్యక్ష వాక్యాన్ని పరోక్ష వాక్యంగా మార్చి రాయడము. ఇది కూడా ప్రత్యక్ష కథనంలో ఇచ్చింది, మనం పరోక్షంగా రాయవలసి ఉంటుంది. తర్వాత ముప్పై ఒకటో ప్రశ్న, ఇచ్చిన వాక్యం ఏ రకమైన సామాన్య వాక్యమో రాయాలి. తర్వాత ముప్పై రెండో ప్రశ్న, ఇచ్చిన వాక్యం ఏ రకమైన సామాన్య వాక్యమో గుర్తించాలి. ముప్పై మూడో ప్రశ్న, ఇచ్చిన వాక్యం ఏ రకమైన సామాన్య వాక్యమో రాయాలి. ఈ విధంగా మనకి ముప్పై మూడు ప్రశ్నలతో పదవ తరగతి నూతన ప్రశ్నపత్రము రూపొందించడం జరిగింది. మనకి ఇక్కడ మోడల్ పేపర్ కూడా ఒకటి ఇచ్చారు చూడండి. ఈ మోడల్ పేపర్ కూడా మీరు మీకు ఒక్కసారిగా చెప్తాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. దీన్ని బట్టి మిగతా మోడల్ పేపర్లు మీరు చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ మాదిరి ప్రశ్న పత్రము రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మోడల్ క్వశ్చన్ పేపరు, సమయం మూడు గంటల పదిహేను నిమిషాలు, గరిష్ట మార్కులు వంద అని ఇచ్చారు. ప్రశ్నపత్రంలో మూడు విభాగాలు ఉంటాయి. ప్రశ్నపత్రం చదువుకోవడానికి పదిహేను నిమిషాలు, జవాబులు రాయడానికి మూడు గంటల సమయం ఉంటుంది.
ప్రశ్నలన్నింటికి సమాధానాలు సమాధాన పత్రంలోనే రాయాలి. అలాగే సమాధానాలు గుండ్రంగా రాయాలని, స్పష్టంగా రాయాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత విభాగం ఒకటి తీసుకున్నట్లయితే అవగాహన ప్రతిస్పందన. దీనిలో చూడండి, క్రింది పరిచిత పద్యాల్లో ఒకదాన్ని చదివి ఇచ్చిన ప్రశ్నకు జవాబిమ్ము. అంటే ఇక్కడ మనకి రెండు పద్యాలు ఇస్తారు. మీకు ఇందాక Blue Print చెప్పేటప్పుడు చెప్పాను కదమ్మా, రెండు పద్యాలు ఇస్తారు. ఆ రెండు పద్యాల్లో ఏదో ఒకటి తీసుకొని దానికి సరి అయినటువంటి జవాబు పూర్తిగా వాక్యం రూపంలో రాయవలసి ఉంటుంది. కాబట్టి మీరు మీ పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి పద్యాలను జాగ్రత్తగా చదువుకోవాలి. తర్వాత రెండవ ప్రశ్న తీసుకున్నట్లయితే క్రింది పరిచిత గద్యాన్ని చదివి ఇచ్చిన ప్రశ్నలకు జవాబు ఇవ్వమని మనకి ఒక గద్యాన్ని ఇవ్వడం జరిగింది. దానికి జవాబులు పూర్తి వాక్య రూపంలో రాయవలసి ఉంటుంది. తర్వాత మూడవ ప్రశ్న తీసుకున్నట్లయితే రామాయణం నుంచి ఇచ్చిన క్రింది వాక్యాలు ఏ ఏ కాండాలకు చెందిన వాక్య రూపంలో రాయండి అని ఇచ్చారు. ఇక్కడ నాలుగు ఇచ్చారు. ఆ నాలుగు కూడా ఏ ఏ కాండాలకు చెందినవో జవాబు రాయవలసి ఉంటుంది. ఇక విభాగం రెండు తీసుకున్నట్లయితే వ్యక్తీకరణ సృజనాత్మకత. దీనిలో నలభై నాలుగు మార్కులకు ప్రశ్నలు ఇస్తారు. మొదటిది నాలుగో ప్రశ్న తీసుకోండి. ప్రకృతి సందేశం పాఠ్యభాగ కవి వైసివి రెడ్డి గారి జీవిత విశేషాలను తెలియచేయండి. ఐదవ ప్రశ్న, వ్యాసం ప్రక్రియను వివరించండి. ఆరో ప్రశ్న, లక్ష్మణుడు పాత్ర స్వభావాన్ని రాయండి. తర్వాత క్రింది ప్రశ్నలకు ఎనిమిది నుంచి పది వాక్యాల్లో సమాధానాలు రాయండి అని ఏడో ప్రశ్నగా ప్రత్యక్ష దైవాలు పాఠం సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయండి అని ఎనిమిది మార్కుల ప్రశ్న ఇవ్వడం జరిగింది. అలాగే యుద్ధాలను నివారించడానికి, శాంతిని నెలకొ నెలకొల్పడానికి మనం ఏం చేయాలి అని ఇంకొక ప్రశ్న ఇవ్వడం జరిగింది. పద్య భాగం నుంచి ఇక్కడ రెండు ప్రశ్నలు ఇచ్చారు, ఏదో ఒకటి రాయవలసి ఉంటుందన్నమాట. ఎనిమిదవ ప్రశ్న తీసుకున్నట్లయితే గద్య భాగం ప్రశ్న. చేజారిన బాల్యం పాఠం ఆధారంగా శీలా వీర్రాజు గారు బాల్యాన్ని గుర్తు చేసుకునే విధానాన్ని సంక్షిప్తంగా రాయండి, లేదా ఆధునిక విద్య వలన కలిగే ప్రయోజనాలను విపులీకరించండి అని ఇచ్చారు. తర్వాత రామాయణం నుంచి తొమ్మిదవ ప్రశ్న ఇవ్వడం జరిగింది. రామాయణ ప్రాశస్త్యాన్ని గురించి వ్రాయండి అని ఇచ్చారు, లేదా శ్రీరామ సుగ్రీవుల మైత్రి ఎలా ఏర్పడిందని ఇచ్చారు. తర్వాత పదవ ప్రశ్న తీసుకున్నట్లయితే సృజనాత్మక ప్రశ్న. మీకు నచ్చిన స్వాతంత్ర సమరయోధుడిని ప్రశంసిస్తూ అభినందన పత్రం రాయండి, లేదా జీవని పాఠం ఆధారంగా లలిత విశ్వనాథం మధ్య జరిగిన చర్చను సంభాషణ రూపంలో రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇక తర్వాత తీసుకున్నట్లయితే విభాగము త్రీ భాషాంశాలు. ఇక్కడ పదకొండవ ప్రశ్న తీసుకున్నట్లయితే మనవేటికి నూతనమా అని ఒక అలంకారాన్ని ఇచ్చారు. దాని పేరు లక్షణం రాయమని రెండు మార్కులకు ఇచ్చారు. తర్వాత పన్నెండు తీసుకున్నట్లయితే అనుపమ మెట్టి వార్లకు అని ఒక పద్యపాదం ఇచ్చారు. దాని గురు గురు లఘువులు గుర్తించి గణ విభజన చేయ చేయమని పద్యం పేరు రాయమని అడిగారు, రెండు మార్కులు.
పదమూడవ ప్రశ్న, మనం ఎవ్వరికీ అపహాస్యం చేయకూడదు. గీత గీసిన పదానికి సరి అయిన అర్థం రాయండి అని ఒక మార్కు ఇచ్చారు. అలాగే వాగ్గేయకారుల్లో అన్నమయ్య అన్నమయ్య ఘనత ఎనలేనిది అని ఇచ్చి దానికి సరైనటువంటి అర్థము నాలుగు ఇచ్చారు జవాబులు. దానిలో ఒకటి మనం గుర్తించి రాయవలసి ఉంటుంది. విద్యార్థులు మీరు ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి, మనకి భాషాంశాలు కూడా మనం మెయిన్ పేపర్లోనే జవాబులు రాయవలసి ఉంటుంది. అంతేగాని మీకు అక్కడ పేపర్లో ఇచ్చారు కదా అక్కడ మీరు రాసేసినట్లయితే చాలా ఇబ్బంది పడతారు. కొంతమంది సిడి గ్రేడ్ విద్యార్థులకు నేను ఈ విషయం చెప్తున్నాను. మనము ప్రతి జవాబు కూడా ప్రశ్న సంఖ్య పక్కన మార్జిన్ కొట్టుకుంటాం కదా, దాని ప్రక్కన వేసి జవాబు రాయవలసి ఉంటుంది. ప్రతిదీ కూడా మనం మెయిన్ ఆన్సర్ షీట్లో రాయవలసి ఉంటుంది, మర్చిపోకండి ఈ విషయం. పద్నాలుగో ప్రశ్న తీసుకున్నట్లయితే తోటలో పుష్పాలు వికసించాయి, ఇక్కడ దీనికి పర్యాయ పదాలు రాయండి అని అడిగారు. తర్వాత కష్టజీవులు మేను వంచి పనిచేస్తారు, గీత గీసిన పదానికి సరైన పర్యాయాలు గుర్తించండి అని, పర్యాయ పదాలు గుర్తించండి అని ఇక్కడ జవాబులు ఇచ్చారు. దానికి జవాబు రాయవలసి ఉంటుంది. తర్వాత పదిహేనవ ప్రశ్న, భక్తి కలిగిన వాడే భగవంతుని కరుణకు పాత్రలు అవుతారు. ఈ భక్తి అనే పదానికి ప్రకృతి పదం రాయమని అడిగారు. అలాగే లతకు నాట్యం అంటే ఇష్టము, దీనికి వికృతి పదము రాయమని చెప్పారు. తర్వాత పదహారో ప్రశ్న, మంచి గుణం కలవారికి మంచే జరుగుతుంది, దీనికి నానార్థాలు రాయమని అడిగారు. తర్వాత దానిలోనే సంసారంలో సాధక బాధకాలు సహజమని దానికి నానార్థాలను గుర్తించమని అడిగారు. తర్వాత పదిహేడో ప్రశ్న, భాస్కరుడు లోకానికి వెలుగునిస్తాడు, దీనికి వ్యుత్పత్తి అర్థం అడిగారు. సంభ్రమం వలన అభివృద్ధికి ఆటంకం ఏర్పడుతుంది, దీనికి కూడా వ్యుత్పత్తి అర్థాన్ని గుర్తించమని అడిగారు అనమాట. ఇక్కడ పద్దెనిమిదో ప్రశ్న తీసుకున్నట్లయితే ప్రతిభావంతులు తమ మేధస్సును సానిపట్టి విజయాలను సులభంగా సాధిస్తారు. ఈ వాక్యంలోని జాతీయాన్ని గుర్తించి విడిగా రాయమని అడిగారు. దీనికి రెండు మార్కులు కేటాయించారు. తర్వాత పంతొమ్మిదవ ప్రశ్న తీసుకున్నట్లయితే సుగ్రీవాజ్ఞ, ఈ జాతీయాన్ని ఏ సందర్భంలో ఉపయోగిస్తారో రాయండి అని అడిగారు. తర్వాత ఇరవయో ప్రశ్న, మా ఊరికి నట్ట నడుమ రామాలయం ఉంది, గీత గీసిన పదాన్ని విడదీసి రాయండి అని అడిగారు. అలాగే నట్ట నడుమ విడదీసి రాయాలి. ఇరవై ఒకటి, మహా ప్లస్ ఆత్ముడు సంధి పదాలను కలిపి రాయమన్నారు. ఇరవై రెండో ప్రశ్న, కృష్ణకు మేగడ అంటే ఇష్టము, గీత గీసిన పదం ఏ సంధికి చెందిందో గుర్తించండి అని సంధి పేరు ఇవ్వడం జరిగింది. ఇది ఒక మార్కు. ఇరవై మూడో ప్రశ్న, సజ్జనులు ఎప్పుడూ కూడా పరుల సొమ్ముకై పాకులాడరు. ఇక్కడ పరుల సొమ్ముకై అనే పదానికి విగ్రహ వాక్యం రాయమని అడిగారు. ఇరవై నాలుగో ప్రశ్న, కొంతమందికి గులాబీ పువ్వులంటే ఎంతో ప్రీతి అని గులాబీ పువ్వునిచ్చారు. దాని ఏ సమాసమో గుర్తించమని జవాబులు ఇచ్చారు. అది గుర్తించవలసి ఉంటుంది. ధర్మవ్యాధుడు కౌశికునితో ఇట్లని అని ఇరవై ఐదో ప్రశ్న ఇచ్చారు. దానికి ఆధునిక వచనాన్ని రాయమని అడిగారన్నమాట.
తర్వాత తీసుకున్నట్లయితే ఇరవై ఆరో ప్రశ్న, ఆ కప్పు ఖాళీగా ఉంది. ఈ వాక్యానికి వ్యతిరేకార్థక వాక్యం రాయమని ఒక మార్కు ప్రశ్న అడిగారు. ఇరవై ఏడో ప్రశ్న, ఈ క్రింది వాటిలో సత్రర్థక క్రియాపదాన్ని గుర్తించండి అని అడిగారు. ఇది ఒక మార్కు. ఇరవై ఎనిమిదో ప్రశ్న తీసుకున్నట్లయితే విశ్వనాథం జీవని ఇంటికి వచ్చారు. విశ్వనాథం జీవనికి సహాయం చేశారు. ఈ రెండింటిని కలిపి సంశ్లిష్ట వాక్యంగా మార్చమని అడిగారు, ఒక మార్కు. ఇరవై తొమ్మిదో ప్రశ్న, ఎల్లమ్మ పండ్లను అమ్మింది. దీనికి సరి అయిన కర్మణి వాక్యాన్ని గుర్తించమని అడిగారు. ముప్పై ప్రశ్న తీసుకున్నట్లయితే వ్యక్తికి బహువచనం శక్తి అని శ్రీశ్రీ అన్నాడు. ప్రత్యక్ష వాక్యాన్ని పరోక్ష వాక్యంగా మార్చి రాయండి అని అడగడం జరిగింది. ఇది ఒక మార్కు. ముప్పై ఒకటో ప్రశ్న, నేను వేదిక మీద ఎలా ప్రవర్తించాను? ఇది ఏ రకమైన సామాన్య వాక్యమో రాయండి అని ఇచ్చారు. ముప్పై రెండో ప్రశ్న, వాన వస్తుందో రాదో. ఇది ఏ రకమైన సామాన్య వాక్యమో గుర్తించండి అని ఇచ్చారు. అక్కడ జవాబులు కూడా ఇచ్చారు, రాయవలసి ఉంటుంది. ముప్పై మూడో ప్రశ్న, ఎల్లమ్మ ఆ పని చేయగలదు. ఇది ఏ రకమైన సామాన్య వాక్యమో రాయండి అని ఇచ్చారు. ఇది ఒక మార్కు. ఈ విధంగా ముప్పై మూడు ప్రశ్నలు కూడా మనకి ఎంతో చక్కగా ఇవ్వడం జరిగింది. మీరు కనుక జాగ్రత్తగా ఒక ప్రణాళిక ప్రకారంగా చదువుకున్నట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు మార్కులు సాధించగలరు, సాధిస్తారు కూడా. కాబట్టి తెలుగే కదా అని తేలిగ్గా చూడకుండా చక్కగా ప్రణాళికతో మంచిగా చదువుకొని మంచి మార్కులను సాధించండి. ఎందుకంటే మీకు వచ్చేటువంటి మార్కుల స్కోర్లో ఎక్కువ భాగము తెలుగు ప్రాధాన్యత ఉంటుంది. మనకి మాతృభాష తెలుగు, మనం బాగా చదవగలిగేది తెలుగు. కాబట్టి కొంచెం కష్టపడి చదివితే ఎక్కువ మార్కులు గెయిన్ చేసే అవకాశం ఉంది. కాబట్టి తెలుగు భాషను బాగా చదవండి, మంచి మార్కులను సాధించండి. విజయోస్తు.